నానమ్మ, రేపు రేపు బంద్ కదా, రేపు ఏందో బంద్ అంట కదా.
ఏమి నానమ్మ అంటున్నావు? ఏంది బంద్? బంద్ ఏదో విద్యాశాఖ బంద్ అంట స్కూల్.
ఆ, యా అన్ని స్కూల్స్ క్లోజ్ అంట కదా. మా స్కూల్ వాళ్ళు ఏం చెప్పినారంటే దాని గురించి పాయింట్స్ వైజ్ ఓ పేపర్ అంతా రాసుకురావాలంట నానమ్మ.
రాసుకో.
నాకు తెలియదు కదా.
నీకు తెలీదా? మీ తాతను అడుగు.
తాత నీకు తెలుసా తాత?
మర్చిపోయినాను.
ఏంది మర్చిపోయినావు? ఏం ఏం చెప్పాలంట?
అంటే దాని గురించి పాయింట్స్ చెప్పాలంట, విద్యాశాఖ గురించి.
పాయింట్సా?
పాయింట్
విద్యాశాఖ గురించి మనం అంత మాట్లాడే వాళ్ళమా ఏమన్నా? మనం మనకేం తెలియదు.
చెప్పునమ్మా కొంచెమైనా.
కొంచెమన్నా చెప్పమంటే చెప్పను, స్కూల్ గురించి చెప్పమంటే చెప్తా.
అయ్యా, చెప్పు చెప్పు.
అవే నువ్వు చెప్పినవే చెప్పు.
అవునా?
లెట్రిన్వి అన్నం
అదే అదే ఓకే, మీ తాత చెప్పి నువ్వు చెబుతున్నా.
ఉమ్, సరే.
ఫస్ట్ పాయింట్, స్కూళ్ళు ఫస్ట్లో స్కూల్ నీట్గా ఉండాల.
ఉమ్,
మెయిన్ స్కూలులో లెట్రిన్లు బాత్రూమ్లు చాలా బాగుండాల.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పిల్లలు అనారోగ్యంకి బారిన పడతారు.
బయట.
ఆరోగ్యం బాగుండాలి కాబట్టి మెయిన్ బాత్రూంలో లెట్రిన్స్ బాగుండాల.
ఉమ్, ఉమ్,
మెయిన్ అక్కడ వాటర్ కంపల్సరీ వాటర్ ఉండాల. కొన్ని స్కూల్లో వాటర్ ఉండవు, చాలా పల్లెల్లో ఉన్నాయి కదా, ఆ పల్లెల్లో వాటర్ ఉండవు.
ఉమ్, ఉమ్,
కాబట్టి రే నువ్వు కూడా రా ఇందువు, వాటర్ ఉండవు.
ఉమ్,
కాబట్టి అక్కడ స్కూల్లో నీట్గా ఉంటూ వాటర్ ఉండాల. మెయిన్ స్కూల్లో టీచర్స్ జీతం తీసుకునే కదా కాదు, పిల్లలకు పాఠాలు నీట్గా చెప్పాల వాళ్ళు.
ఉమ్,
అంతే నీట్గా చెప్పాలంటే ప్రతి టీచరు పిల్లల్ని వాళ్ళని దేశ పౌరులుగా తీర్చిదిద్దాల. నాకు ఇంకా సరిగ్గా చెప్పేది
ఉమ్,
దిద్దలంటే దిద్దలంటే
రాదు. నువ్వు ఇప్పుడు సోల్జర్ అవుతానన్నావు కదా, దానికి చదువుకోవాలి కదా.
దిద్దలు అన్నావు.
దిద్దాల కాదు, వాళ్ళు వాళ్ళకి మీకు చదువు చెప్పాలా అని
ఓహో,
అలా ఉండాల. ఇంకా అదేది ఇంకా బీసీ హాస్టల్స్లు ఉంటాయి కదా, అంటే హాస్టల్లో ఉండే పిల్లలకి హాస్టల్లో ఉండే పిల్లలకి మంచి ఫుడ్డు, అంటే మంచిదంటే ఏమి చికెన్ బిర్యానీ అవి కాదు, పప్పు అన్నం కానిలే నీట్గా
ఉమ్.
అయ్యో,
కడిగి మంచి ఫ్రెష్గా కాయగూరలు, ఫ్రెష్ ఆకుకూర అవన్నీ వేసి బాగా బియ్యం బాగా చెరిగి కడిగి పురుగులు లేకోకుండా వాళ్లకు భోజనం రెడీ చేసి పెట్టాల. ఎందుకంటే అది వాళ్ళ సొమ్ము కాదు, గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి వాళ్ళు నీట్గా నీట్గా
బాయ్.
వంట చేసి పెట్టాలి.
ఆ, అర్థమవుతుంది, చెప్పు, నేను వింటాన్నా.
అర్థమవుతుందా? మళ్ళీ ఇట్లు కూర్చుంటే అందులో హాస్టల్లో ఉండే పిల్లలకి ఏదైనా అనారో అనారోగ్యము అనారోగ్యం అంటే ఆరోగ్యం బాగోలేకపోతే వెంటనే వాళ్ళకి హాస్టల్లో ఉండే పిల్లలకి ఫస్ట్ చూపించాలా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ఆడపిల్లలు ఎలా ఉండాలి తెలుసా?
ఉమ్,
హాస్టల్లో ఉండే పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలంటే బీసీ హాస్టల్స్లో, ఎందుకంటే వాళ్ళు ర్యాంకులు వచ్చి ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్. బీసీ అంటే?
బీసీ హాస్టల్ అంటే బీసీ హాస్టల్ అంటే అదే బీసీ అంటే అది వాళ్ళకి బాగా చదువుకుంటే వాళ్ళకి సీట్లు వచ్చి ఉంటాయి.
ఈ బ్యాక్వర్డ్ క్యాస్ట్,
ఆ, ఆ.
దాన్ని ఏందో రాసేది అంటారు కదా, అది రాసి ఉంటారే, వాళ్ళకి సీట్లు వచ్చి
బ్యాక్వర్డ్.
నవోదయ అవేమో.
నా నవోదయ వాళ్ళు అలాంటి వాళ్ళకి ఒక బీసీ హాస్టల్. ఇప్పుడు ఆమె మంత్రి చెప్పింది కదా, కస్తూరిబాయి హాస్టల్, మంత్రి సవిత మేడం పోయింది కదా.
ఆ, ఉండు ఉండు. కాదు, సవితాదేవి ఎమ్మెల్యే కదా, ఆమె ఏం చేసిందంటే ఏదో స్కూల్కి పోయి అంతా చెక్ చేయించిందంట. స్టూడెంట్స్ని అడిగి అంతా ఎంక్వైరీ చేసినాక ఏది బాగాలేదని తెలిసి ఆ ప్రిన్సిపల్ని ఆ అమ్మని తీపిచ్చేసినారంట, సస్పెండ్ చేసేసినారంట.
అలా అంటే అలా పిల్లలు ధైర్యంగా వాళ్ళ ధైర్యంగా చెప్పినారు కాబట్టి అలా ధైర్యం చేసి ప్రతి ఆడపిల్ల కూడా తనకుండే ప్రాబ్లమ్స్, మగపిల్లలు కానీ తనకి ఏ స్కూల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఒక ధైర్యంగా చెప్పాలన్నమాట. వద్దులే టీచర్ కొడుతుందేమో అది ఇది అని అలా దాచిపెట్టకూడదు అనమాట. మెయిన్ తల్లిదండ్రులు కూడా అంతేనండి, పిల్లలు చదువు ఒకటే కాదు, బీసీ హాస్టల్ నుంచి వచ్చిన పిల్లలకు కానిలే ఆడపిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏమి, అక్కడ ఏం జరిగింది అని తల్లిదండ్రులు కూడా పిల్లల్ని డల్లుగా గిల్లుగా ఉన్నారనుకో, దయచేసి వాళ్ళని అడిగి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో ఖచ్చితంగా తెలుసుకోండి. వాళ్ళకి ఏదన్నా మీరు అడిగారనుకోండి, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీతో చెప్తారు, వాళ్ళ టీచర్స్ అంటే భయపడతారు, తల్లిదండ్రులకు చెప్తారు కదా. కాబట్టి వాళ్ళ పిల్లల్ని ప్రతి తల్లిదండ్రులు హాస్టల్లో వదిలేదే కాదు, వాళ్ళకి ఏ ఏ ఇబ్బంది వస్తుందో మీరు వాళ్ళ ద్వారా మంచిగా అడిగి తెలుసుకోండి. ఏదో చదువుతున్నారులే, వెళ్తున్నారు వస్తున్నారు అని కాకుండా తప్పకుండా మీరు పిల్లల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే టీచర్స్కి కానిలే ఎవరికైనా కానీ ఏదో ర్యాంకులు వచ్చినాయి బీదవాళ్ళు అని తక్కువగా చూడకోకుండా వాళ్ళని వాళ్ళకి కావాల్సినవి గవర్నమెంటే కదా ఇచ్చేది, కాబట్టి వాళ్ళకి కావాల్సింది ఫుడ్ కానీ ఏదన్నా కానీ వాళ్ళకు జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళకి మంచి మంచి ఫుడ్ అందించాలని, వాళ్ళకు ఏదైనా కానీ వాళ్ళకి తలనొప్పి వచ్చినా తప్పకుండా మీరు చూసుకోవాలా. అలాగే కొంతమంది సార్లు ఉంటారు, కొంతమంది ఇప్పుడు మనము ఆల్రెడీ నేను చెప్పడం కాదు, కొన్ని కొన్ని వీడియోస్లో మామూలుగా వచ్చాయి సార్లు అలా ఇలా ఆడపిల్లల్ని. మెయిన్ ఆడపిల్లలకు చెప్తున్నాను, ఏ సార్ అయినా కానిలే మీతో అసభ్యంగా ప్రవర్తించాడనుకో ఫస్ట్ యాజమాన్యానికి చెప్పండి, లేదు మీ తల్లిదండ్రులకు చెప్పండి. ఇది మాత్రం తప్ప ప్రతి ఆడపిల్ల తెలుసుకోవాల్సిన విషయం, ఎవరైనా కానిలే ఇది కంపల్సరీ తెలుసుకోవాల్సిన విషయము. అలాగే సవితా మేడము ఇలా హాస్టల్కి వెళ్ళి అంతా తెలుసుకొని వాళ్ళని పిల్లలకి ఏ ఇబ్బందులు రాకోకుండా చూసినందుకు మెనీ మెనీ thanks చెప్తున్నాను. ఇలా ఇలాంటివన్నీ రాయాలన్నమాట.
ఉండు. కాదు, మా మా స్కూల్కి కూడా వచ్చి చెక్ చేస్తారా? ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ మాత్రమేనా?
అన్నీ నువ్వు రాయే, నువ్వు రాయి.
చెప్పలేము మనము, చెప్పలేము. మీ స్కూలు వాళ్ళ స్కూలు అనే కాదు, ప్రైవేట్ స్కూల్ అయినా ఏదైనా కానిలే, బాత్రూమ్స్ అన్నీ ప్రైవేట్ స్కూల్లో కూడా చాలా మా చాలా బాత్రూమ్స్ అవి ఇవి చాలా బాగుండవు. ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను, వాళ్ళకే కాదు.
ఉమ్.
కొంచెం బీసీ హాస్టల్స్ అంటే దూరంగా ఉంటారు కదా, కొంతమంది పట్టించుకోరు. కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని బాగలేని హాస్టల్కి చెప్తున్నా.
ఉమ్.
అలాగే ఆడపిల్లలు ఎవరైనా కానీ, నువ్వైనా ఇంకొకరైనా ఏదైనా జరగరాంది కానీ జరిగినా ఎవరైనా ఏమన్నా అన్నారా, సార్లు ఏమన్నా అన్నారా, బ్యాడ్గా మాట్లాడినారా, ఫస్ట్ సార్లకు చెప్పండి. అది కాదు అంటే కనుక తల్లిదండ్రులకు చెప్తే తల్లిదండ్రులు పోయి హాస్టల్స్కి పోయి మాట్లాడతారు. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్ల మగపిల్లలు ఏ సమస్య ఉన్నా యాజమాన్యానికి చెప్పుకోకుండా తల్లిదండ్రులకు చెప్పండి, తల్లిదండ్రులు వచ్చి మాట్లాడతారు. కాబట్టి అలాగే సవిత మేడం కూడా మెనీ మెనీ thanks madam. ఎందుకంటే పిల్లలు చెప్తున్నారు కాబట్టి అని నేను thanks చెప్తున్నాను అమ్మాయి అమ్మగారికి. ఏందదే కదా అమ్మగారికి, మేడం మేడం గారికి. ఇలా ఇంతేనమ్మా, ఇంక నేనేం చెప్పలేదు, నాకేం చెప్పేకి రాదు, నన్ను అడుగుతాను, నాకు తెలిసింది చెప్పినా. ఏదైనా డౌట్స్ ఉంటే మీ మేడంలో ఎవరినైనా అడిగి తెలుసుకో.
మా మేడం నెంబర్ లేవు నెంబర్.
లేవా నంబర్ లేవా? ఇది రాయి, ఇది నచ్చలేదు అంటే వేరేగా రాయి. ఇంకా హాస్టల్స్లో ఏముంటాయి? మెయిన్ చదువు, ప్రతి ఒక్కరూ బాగా చదువుకోవాలా పిల్లలు కానీ ఏదే కానీ అల్లరి చేయకోకుండా, అల్లరి చేసేటప్పుడు చేయండి, మెయిన్ బాగా చదువుకోండి. చదువుకొని ర్యాంకులు లేకోకుండా, అదే ర్యాంకులు లేకున్నా పర్వాలేదు కానీ మీరు బాగా శ్రద్ధగా చదువుకొని మంచిగా ఉండండి. నేను ఇదే చెప్తాను.
ఉమ్.
తెలుసా?
ఉమ్.
అది రాసుకో.
రాసుకుంటా.
ఇంకెప్పుడు రాస్తావు?
నువ్వు ఒకలాగా చెప్పినావు, అంకుల్ ఒకలాగా చెప్పినాడు.
ఏమని చెప్పినాడు అంకులు?
అంకులు ఫోన్లో ఏదో యాప్ మ్, యాప్ ఎక్కించుకున్నాడంట, దాంట్లో ఈ దీని గురించి వచ్చిందంట, అది సెండ్ చేసినాడు. దాని గురించి ఏమి ఎలా అని చెప్తున్నాడు.
ఏమని చెప్పినాడు?
మళ్ళా ఏదో అదే ఇది నీకు అది నచ్చింది అనుకో, అది రాసుకో.
రెండు రాసుకుంటా, ఎందుకంటే ఓ పేజ్ అంతా సరిపోదు.
సరేలే, ఇది మా నాయనమ్మ చెప్పింది, అది వాళ్ళు చెప్పి, ఏది నీకు ఏది నచ్చితే అది చెయ్యి.
ఉమ్.
మెయిన్ అదే. ఇంకా అవన్నీ చూసుకొని రాసుకో.
మా స్కూల్లో ఆ, హాస్టల్ లేదు కదా, మరి చెక్కింగ్కి ఎందుకు వస్తారు?
నా మీ చె మీ దానికి చెక్కింగ్ రాలేదు కదా.
వస్తారంట.
అలా కాదు, ప్రతి స్కూలు చెక్ చేయండిలే, మంచిదే కదా.
ఉమ్.
చెక్ చేయండిలే, మంచిదే కదా, వీళ్ళు భయంగా ఉంటారు. ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు బీసీ హాస్టల్లో సవితా మేడము వెళ్ళి చెక్ చేసిందంటేనే ప్రతి ఒక్క స్కూల్లో కూడా ప్రతి ఒక్కరూ భయభక్తులతో ఉంటారు. సార్లు కానీ వాళ్ళు కూడా భయభక్తులతో ఉంటారు. ఇది చాలా సవితా మేడం చాలా మంచి పని చేసింది.
మరి దానికి ఇది
ఆమెకి మైని మెయిన్ బాగా హ్యాట్సప్ చెప్పాలా.
మరి దాన్ని చెక్ చేసే దానికి దీనికి బంద్కి ఏం సంబంధము?
అది నాకు తెలీదు.
నన్ను ముఖ్యమంత్రిని చేసి చెప్తా, నన్ను ముఖ్యమంత్రిని చేయమని చెప్పు, అప్పుడు నేను చెప్తా. నాకు అన్నీ తెలుసుకుంటా.
ఉమ్.
నాకు ముందే ఓనమాలు రావు, నువ్వు నన్ను ఇన్ని క్వశ్చన్లు అడిగితే నాకేం తెలుస్తుంది? ఏదో జనరల్గా చెప్తాను నన్ను, అది నువ్వు రాసుకో.
ఉమ్.
నేనేం చెబుదు, నాకు అదే తెలుసు. లేదంటే పోయి మీ అమ్మని అడుగుపో.
వద్దు, మా అమ్మ చెప్పదు.
చెప్పదా? మళ్ళీ నోరు మూసుకొని పోయి రాసుకోపో పో.
సర్లే.
అంతేనా? ఇంకేమన్నా అట్లేనా చెప్పాల్సిందే?
అట్లే అట్లే చెప్పాల్సింది అంతే.
అట్లేనా? సరే, మీ తాత చెప్పినట్టు రెడీ పో.
ఉమ్.
ఇది రాసుకో, దాంట్లో ఉండేది రాసుకో. ఇది మా నాయనమ్మ చెప్పింది ఇట్లా రాసుకున్నాను, అది రాసుకో. ఏది బాగుంటే అది రాసుకో.
ఆ, సరే.
పో.
ఫస్ట్ బాగా రాయాలి అక్షరాలు.
అక్షరాలు బాగా నీట్గా రాయి.